Morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇవి అర్థాలండి టోటల్గా. సో ఇవి 50 వరకు ఉన్నాయి. ఇవి pepar...1 అయినా సరే pepar...2 అయినా సరే రెండే రోజులు ఉంది కాబట్టి టెట్ ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడానికి ఖచ్చితంగా 2 మార్కులు వస్తాయి ఇవి. ఇది ఒక్క వీడియో, ఒక 10 నిమిషాల వీడియో చూస్తే ఖచ్చితంగా 2 మార్కులు వస్తాయి. అందుకే ఈ అర్థాల వీడియో చేస్తాను. తర్వాత ఈవీఎస్ చేయమని చెప్తున్నారండి. Third, fourth, fifth social content చేయమని చెప్తున్నారు, తప్పకుండా చేస్తాను. దీని తర్వాత అవే చేస్తాను. ఇది ఒక్కసారి అర్థాలలో 2 మార్క్స్ వస్తాయి కాబట్టి ఇవి చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. త్వరగా త్వరగా చదువుదాము. ఇది ఒక్కొక్క వర్డ్ పదం చదువుతాను, తొందర తొందరగా అర్థం చేసుకోండి, టైం లేదు కదా. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మత్తడి పదానికి అర్థం. ఆన్సర్ is అలుగు. సెకండ్ వన్, విరించి అను పదానికి సరైన అర్థం. ఆన్సర్ is బ్రహ్మ విధాత. విరించి బ్రహ్మ విధాత. ఇప్పుడే నేర్చుకోండి, గుర్తుకు పెట్టుకోండి కూడా. వెతలు అను పదానికి అర్థం బాధలు. వెతలు బాధలు. నారాజు పదానికి అర్థం బాధ, అసంతృప్తి. నారాజు బాధ, అసంతృప్తి. పంచిపెట్టడం, పంచిపెట్టడం అను అర్థాన్నిచ్చు పదం బట్వాడా. బట్వాడా. ఆన్సర్ is బట్వాడా. సంచయిక పదానికి అర్థం పొదుపు. పొదుపు. ఉషీరము అను అర్థం ఇచ్చు పదం వట్టివేర్లు. వట్టివేర్లు. ఇప్పుడే టకటక నేర్చేసుకోండి. గని పదానికి అర్థం. ఆన్సర్ is బిలం గొయ్యి. రెండుసార్లు చెప్పండి ఇప్పుడే, రెండుసార్లు చెప్తే అదే గుర్తుంటుంది. తెరువు పదానికి అర్థం పైవన్నీ అట. దారి, జోలి, పద్ధతి. తెరువు, దారి, పద్ధతి, జోలి, పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. అలుగులు పదానికి అర్థం బాణములు. బాణములు. అలుగులు బాణములు. గుమ్మి. గుమ్మి పదానికి అర్థం ధాన్యం నిలువ చేసేది. ధాన్యం నిలువ చేసేది గుమ్మి. మిథ్య. మిథ్య అను పదానికి అర్థం పైవన్నీ అట. పైవన్నీ అంటే అబద్ధము, భ్రమ, భ్రాంతి. అబద్ధము, భ్రమ, భ్రాంతి. నడవడి, నడత అను అర్థాలనిచ్చు పదాన్ని గుర్తించండి. వృత్తము. నడవడి, నడత. నడవడి, నడత అర్థం వృత్తం. రావం, రికామి పదాలకు సరైన అర్థాలు వరుసగా తెలపండి. ఆన్సర్ is చెప్పారా? 14వది శబ్దం, తీరిక. శబ్దం, తీరిక. పెయ్యి పదానికి అర్థం. ఇది ఇంతకుముందు కూడా వచ్చిందండి. దేహం, శరీరం. దేహం, శరీరం. ఇది చాలాసార్లు వచ్చింది టెట్లో. అపేక్ష, కోరిక అను అర్థాలు. అపేక్ష, కోరిక. అభిరతి. అభిరతి చాలా ఇంపార్టెంట్ ఉన్నాయండి, తప్పకుండా వస్తాయి ఇందులో నుంచి. 300 పదానికి అర్థాన్ని తెలపండి. 300, 300, 300, 300. దుర్గమం పదానికి అర్థం. దుర్గమం పదానికి అర్థం. ఆన్సర్ is వెళ్ళరానటువంటి. ఆన్సర్ is వెళ్ళ రానటువంటి. నెరియలు అను పదానికి అర్థం. నేల పగుళ్ళు. నేల పగుళ్ళు. నెరియలు, నేల పగళ్ళు, పగుళ్ళు. ప్రాలుమాలి పదానికి అర్థం. ప్రాలుమాలి. సోమరితనం. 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 చిల్వ పదానికి అర్థం. పాము. చిలువ పదానికి అర్థం పాము. చిల్వ, పాము. తెహజీబ్ అను ఉర్దూ పదానికి అర్థం. ఆన్సర్ is చెప్పేశారా? ఆన్సర్ is సంస్కృతి. సంస్కృతి. తస్కరులు. తస్కరులు పదానికి అర్థం. దొంగలు. దొంగలు. ఓన్లీ ఈ వీడియో చూస్తే ఎన్ని అర్థాలు వస్తాయండి, భయపడవలసిన అవసరమే లేదు. 2-3 రోజులలో కూడా అర్థాలు నేర్చుకోవచ్చు. కర్దమం పదానికి అర్థం. 1 మరియు 2 అంటే బురద, అడుసు అట. 1 మరియు 2. ఆన్సర్ is third one, బురద, అడుసు, కర్దమం. సౌహార్దం పదానికి అర్థం. నాలుగవది స్నేహం, సోపతి. స్నేహం, సోపతి. నల్లని అను అర్థాన్నిచ్చు పదాన్ని గుర్తించండి. మేచక. మేచక అట.
అవ్యాజం అనగా? ఆన్సర్ is కపటము లేనిది, సహజమైనది. కినాంకం అన్న పదానికి అర్థం? ఆన్సర్ is చిహ్నం, గుర్తు. ఆన్సర్ is చిహ్నం, గుర్తు. కినాంకం చిహ్నం, గుర్తు. కొడిమేలు పదానికి అర్థం? చేపలు పట్టే సాధనాలు. కొడిమేలు చేపలు పట్టే సాధనాలు. టకటక చెప్పేసేయండి. ధ్వాంశము. కాకి. కాకి. ఆన్సర్ is కాకి. మహిష వాహనుడు. మహిష వాహనుడు అని ఎవరిని అంటారు? మహిష వాహనుడు అని ఎవరిని అంటారు? ఆన్సర్ is యముడు. యముడు. దుర్వాహులు అనగా అర్థం? ఆన్సర్ is చెప్పేశారా? భారమును మోసేవి ఎడ్లు. భారమును మోసేవి ఎడ్లు. మరాళము అనగా అర్థము? ఆన్సర్ is చెప్పేశారా? హంస. ఆన్సర్ is హంస. పూడువాము అనగా? పూడువాము. ఆన్సర్ is గుర్తుపట్టారా? పింజర జాతికి చెందిన పాము. పింజర జాతికి చెందిన పాము పూడువాము. మిత్తి అనగా అర్థం? మృత్యువు వడ్డీ. మృత్యువు వడ్డీ. క్రింది అర్థాలను సంబంధించి సరికాని దానిని గుర్తించండి. చెలిమి, నీటి గుంట, తావు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట. ఆన్సర్ చెప్పాలి. బి సరికాదు. బి సరికాదు అట. చెలిమి అంటే నీటి గుంట, కరెక్టే అది. బి సరికాదు. ఈ క్రింది పదాలకు సంబంధించి సరి అయిన అర్థాన్ని గుర్తించండి. ఇలాగే ఇస్తాడని అన్నీ ఒక్కొక్కటి ఇవ్వడు. ఇలాగే అన్ని అర్థాలు ఐదారు, నాలుగు అర్థాలు ఇటు, నాలుగు అర్థాలు అటు ఇచ్చి మ్యాచ్ the following అంటాడు. సో ఇదే ట్రెండ్ నడుస్తుంది కాబట్టి చాలా అర్థాలు తెలిస్తేనే ఆన్సర్ చేయగలుగుతాము. కనీసం రెండైనా తెలిసి ఉండాలి అందులో. ఆన్సర్ is బింకము, గర్వము, బడాయి, మొగులు, మబ్బు, మేఘం. బింకము గర్వము బడాయి, మొగులు మబ్బు మేఘం. చెప్పండి తొందరగా. ఏబీలు సరి అయినవి. ఇవి రెండు కరెక్టేనట. బింకము గర్వము బడాయి, మొగులు మబ్బు మేఘం. జాము ప్రతి 3 గంటల సమయం ఒక జాము. ద్వీపం చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశము. ఏబీలు సరి అయినది. జాము ప్రతి 3 గంటల సమయము ఒక జాము.
ఈ క్రింది పదాలకు సంబంధించి సరికాని, సరికాని అంటే మత్తడి, చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలం. మత్తడి ఇంతకుముందు కూడా వచ్చింది, అలుగు అని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చే స్థలం మత్తడి అంటారు. బేల, బతుకు తెరువు కోసం ఉన్న ఊరు వదిలిపోవడం. ఆన్సర్ is B సరికాదట, బి తప్పట, ఏ కరెక్టేనట. చూసుకోండి ఒక్కసారి. ఏ ఈ క్రింది అర్థాలను పరిశీలించి సరైన దానిని గుర్తించండి. కవనము, కవిత్వము, పాండిత్యము. గ్రామము, ఇది కూడా వచ్చిందండి. గ్రామము, కొండంత పెద్ద రాయి. కెన్వాసు, చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించిన చట్రం. పైవన్నీ అట. ఆన్సర్ is పైవన్నీ. ఏ సరైనది, సి సరైనది, బి సరైనది, మూడు కూడా కరెక్ట్ అట. ఒకసారి చూసుకోండి ఇవి. కవనము, కవిత్వము, పాండిత్యము, గ్రావము, కొండంత పెద్దరాయి, కేన్వాసు, చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించిన చట్రం. ఒక్కసారి చూస్తే వింటే తప్పకుండా గుర్తుంటుందండి. రెండుసార్లు చేస్తే ఇంకా తప్పకుండా గుర్తుంటుంది. ప్రథమ గణాలు ఇవి పదాలకు సంబంధించి సరికాని చెప్తున్నాడు. సరికాని, సరికాని. ప్రథమ గణాలు శివుని భటుల సమూహాలు. జీను కొండ మీది నుంచి కిందికి జారే నీటి ప్రవాహం. ఆన్సర్ is B సరికాదు. ఆన్సర్ is B సరికాదు, తప్పట. కరెక్ట్, ఫస్ట్ది కరెక్ట్ అద. ప్రథమ గణాలు అంటే శివుని భటుల సమూహాలు. సరి అయిన దానిని తెలపండి. అర్థం, సరి అయిన అర్థాన్ని తెలపండి. క్షేత్రం పొలం, భూమి. విరసము కొట్లాట, కలహము. ఏబీలు సరి అయినవి, రెండు కరెక్ట్ అట. ఒకసారి చూసుకోండి. సరికానిది, క్రింది అర్థాలకు సంబంధించి సరికానిది, సరికానిది అంటున్నాడు. అంకుశం ఏనుగు కుంభస్థలం మీద పొడిచే సాధనం. పారాయణం అంటే చేసిన తప్పు తెలుసుకొని బాధపడడం. Answer is second one B సరికాదు, బి సరికాదు. అర్థాలకు ఈ క్రింది అర్థాలకు పరిశీలించి సరైన దానిని తెలపండి. పాతకములు పాపములు, బోళ్ళు వంట పాత్రలు, పర్జన్యం వదలని పట్టు. ఏబీలు సరి అయినవి, ఏబీలు సరి అయినవి అట. పాతకములు అంటే పాపములు, బోళ్ళు అంటే వంట పాత్రలు.
ఈ క్రింది అర్థాలకు సంబంధించి సరి అయిన దానిని తెలపండి. ఈ క్రింది అర్థాలకు సంబంధించి సరైనది తెలపండి. సంగ్రహాలయము అపురూపమైన వస్తువులను సేకరించి భద్రపరిచే చోటు. సామము మంచితనము, శాంతము. ఫోర్త్ ఏబీలు సరి అయినవి, రెండు కరెక్టేనట. ఈ క్రింది అర్థాలకు సరైన దానిని గుర్తించండి. దుర్భేద్యము పగులగొట్టలేనట్టి, నిరంకుశం అడ్డు లేనటువంటిది. ఆన్సర్ is 2. ఏబీలు సరి అయినవి. ఏబీలు సరి అయినవి. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని అర్థాల జతను గుర్తించండి. సరికానిదట. తాహీదు కొలత రాళ్ళు, జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు, గీరలు ధాన్యపు కుప్పలను కొట్టే చోటు. ఏసీలు సరికావట. ఏసీలు సరికావు. ఏసీలు సరికావు అంటే బి ఒక్కటి కరెక్ట్ అన్నట్టు. జమాబందీ భూమి శిస్తుకు సంబంధించిన లెక్కల వివరాలు. ఈ క్రింది అర్థాలకు సరైన సమాధానం చెప్పమంటున్నాడు. కొంచెం 4 మానికల కొలమానం. చంద్రహాసం కత్తి. ఏబీలు సరి అయినవి. చంద్రహాసం, చంద్రహాసం అంటే కత్తి అట. కొంచెం అంటే 4 మానికల కొలమానం. ఈ క్రింది అర్థాలకు సరైన దానిని గుర్తించమంటుండో. పయ్యర గాలి, పయ్యర గాలి, నళినీదళం, తామెరాకు. మృత్పిండము మట్టి ముద్ద. ఆన్సర్ is ఏసీబీలు సరి అయినవి. ఏసీబీలు ఏబీసీలు సారీ అండి, ఏబీసీలు సరి అయినవి. ఈ క్రింది అంశాలను పరిశీలించి సరికాని దానిని తెలపండి. అంబలి రాగుల పిండితో వండిన ద్రవాహారం. చిద్విలాసం మనస్సును సంతోషపెట్టేది. బి సరికాదు. ఆన్సర్ is B సరికాదు. సో ఇదిగోండి 50 అయిపోయాయండి అర్థాలు. ఒక 10-15 నిమిషాల వీడియోలో 2-3 మార్కులు వస్తాయంటే ఖచ్చితంగా చూడండి. అండ్ భయపడొద్దండి, కాన్ఫిడెంట్గా ఉండాలి. భయపడితే నేర్చుకునే పోతాయి. తప్పకుండా బాగా రాయండి. ఇంకా 2 రోజులు ఉంది, అయినా నో ప్రాబ్లం. ఈ వీడియోస్ చూస్తే అర్థాలన్నీ గుర్తుండిపోతాయి, ఇంపార్టెంట్ ఇవి. Thank you for watching. Bye, take care.